హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. డే డే రొటీన్ వ్లాగ్లో ఈరోజు ఏంటి అంటే మంగళవారంది బుధవారంది కలిపి వ్లాగ్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే శ్రావణ మాసం దులపడాలు అనేది స్టార్ట్ చేశాను అనమాట. అంటే శ్రావణ మాసం వచ్చిందంటే మనం ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటాం కాబట్టి, మొత్తం క్లీన్ చేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పని ఉంటుంది. అందుకనే నేను టూ డేస్ కలిపి ఒకసారి అయితే వ్లాగ్ పెడుతున్నాను. అంటే చూస్తాను, ఏ రోజుకి ఆ రోజు పెట్టడానికి ట్రై చేస్తాను వీలైనంత వరకు. ఇన్ కేస్ కానప్పుడు అయితే అనుకుంటున్నాను అనమాట. ఎలా అవుతుందో చూద్దాం. ఫస్ట్ అయితే నిన్నటి వ్లాగ్లో మీకు చెప్పాను ఏంటి, మనం కింద లాంగ్ ఫ్రాక్స్కి సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి చెప్తానని చెప్పాను కదా. ఇప్పుడైతే నేనైతే ఎలా ఈజీ ప్రాసెస్లో ఎలా స్టిచ్ చేసుకుంటాను, అలాగే మనకి ఆ బెల్ అనేది ఎలా తగ్గకుండా, ఆ విత్తను ఆ బెల్ ఉంటుంది కదా, అది తగ్గకుండా ఎలా అయితే మనం ఏమాత్రం తగ్గదనమాట. చాలా మనం ఏంటంటే అది కుట్టేటప్పుడు ఆ లూజు ఆ బెల్ అనేది ఆ సర్కిల్ రాదు. అంటే మనం మామూలుగా ఫోల్డ్ చేసి కుడితే అది కాస్త తగ్గుతుంది అనమాట. ఆ రౌండ్ సర్కిల్ అనేది కొంచెం రాదు, కొంచెం ఎలాగైనా కొంచెం చిన్నగా అవుతుంది. అలా అవ్వకుండా నేను సింపుల్గా ఈజీగా ఎలా కుడతానో మీకైతే ఈ వీడియోలో షేర్ చేస్తానని చెప్పాను కదా. అయితే ఏంటి అంటే నేను ఇలా పెట్టాను, నైటు ఒక ఫ్రాక్ అయితే కుట్టేశాను. ఇలా పెట్టేటప్పుడు ఏంటవుతుందంటే ఇది నేను కొంచెం ఏదో ఆలోచించి రివర్స్లో పెట్టాను, రెండు వైపులు కుట్టేయాల్సి వస్తుంది. అలా కాదు అని చెప్పేసి మళ్ళీ నేను నిన్నైతే యాజ్ it ఈజ్గా ఎలా పెట్టుకున్నానో ఈ పిన్స్తోని అలాగే పెట్టుకున్నాను అనమాట. నిన్నైతే ఎలా పెట్టానో అలాగే పెట్టాను. అంటే ఈ పిన్స్ కూడా తీసుకొని నేను ఏంటంటే కొంచెం జారిపోయిన క్లాత్లకైనా ఇలా అంటే కంటాస్ ఏమైనా తిప్పాలంటే పిన్స్ ఎక్కువ యూజ్ చేస్తాను. మనకి అంటే క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది అని చెప్పేసి వాటితోనే నేనైతే టూ ఇంచెస్కి త్రీ ఇంచెస్ గ్యాప్లో మొత్తం రౌండ్ సర్కిల్ మొత్తం ఈ పిన్స్ అనేది పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుని అప్పుడు మిషన్ పైకి అయితే ఎక్కాను. మనకి ఏంటంటే మిషన్ ఇలా ఇలా ఎక్కాను అంటే మిషన్ కుట్టడానికి అనమాట. ఇలా పెట్టుకుంటే ఏంటంటే ఈజీగా కుట్టుకోవచ్చు. మనకి ఏమాత్రం ఉగ్గు కానీ క్లాత్ పైకి కిందకి అవ్వడం కానీ ఏమీ ఉండదు అనమాట. పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది కుట్టు అనేది. అలాగే మనకి ఏంటంటే ఒక్క వైపే ఒకవైపు కుడితే చాలండి, రెండు వైపులు అవసరం లేదు. నేను స్టిచ్చింగ్ చేసేది కూడా చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటి అంటే ఈ బీట్స్ వల్ల మిషన్ అనేది సూది అక్కడికక్కడ ఉండిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం రెండు చేతులు వాడి మిషన్ అయితే కుట్టాల్సి వచ్చింది. చూసారు కదా, అస్సలు మనకి జాయింట్ చేసి ఇలా వెనక్కిది ఫోల్డ్ చేసామనే విషయమే ఎవరికి తెలియదు అనమాట. అంత నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇది ఫ్రాక్ కుట్టేసి కస్టమర్కి అయితే ఇచ్చేసాను అనమాట. నేను ఒక ఫ్రాక్కి వన్ ఫిఫ్టీ రూపీస్ ఇలా తీసుకున్నాను, అంతే. వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ ఇలా తీసుకున్నాను అనమాట. మన లోపల లైనింగ్ కూడా సెట్ చేయాలి కాబట్టి. ఇప్పుడైతే నేను ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి మంగళవారం కదా, ఇంకా అతను నాన్ వెజ్ తింటారు కాబట్టి పిల్లలకైతే ఉదయము ఎగ్ అది ఎగ్ ఆమ్లెట్ వేసి కర్రీ చేసి ఇచ్చాను అనమాట. ఆ కర్రీ కూడా మీకు రెసిపీ తర్వాత షేర్ చేస్తాను. అంటే కొంచెం పని ఉందని చెప్పేసి గబగబా వంట చేసి ఆమ్లెట్ వేసి ఎగ్ కర్రీ ఎలా చేస్తారనేది నా స్టైల్లో నేను చూపిస్తాను. ఇంకా అందుకోసం తలకాయ పెట్టాను, నా కోసం అరటికాయ కట్ చేశానండి. ఇది సోమవారం నాడు తోమైన బియ్యం డబ్బా. కాకపోతే మాకు ఎండ చాలా తక్కువగా ఉంటుందని ఒక టూ డేస్ ఆరబెడదామని చెప్పేసి అయితే బయటకైతే వచ్చాను. ఆ ఫ్రాక్స్ అది కుట్టి నేను బయటకు వెళ్ళానండి. బయటకు వెళ్ళి లైనింగ్లు ఫాల్స్లు, మొన్న ఒక కస్టమర్ సారీస్ అవి ఇచ్చారు కదా, వాటి కోసం అని చెప్పేసి లైనింగ్లు ఫాల్స్కి అయితే వెళ్ళాను. అవి తీసుకొచ్చిన తర్వాత నేను అంటే ఈ రోజైతే ఏవి స్టిచ్ చేయాలి, రేపటికి ఏవి అవసరమో అవన్నీ ముందు పక్కన పెట్టుకుంటాను అనమాట. వాళ్ళు ఏంటంటే చెప్తారు కదా, రేపు నాకు ఈ సారీ కావాలి, ఇలాగా రేపు ఇవి కావాలి అని చెప్పేసి నేను ఆ వాడి వాళ్ళు ఏవి అడిగారో ఫస్ట్ అవి పక్కకు తీసుకొని మిగతావన్నీ లోపల పెట్టేస్తాను. ఇంకా దారాలంటే నేను చిన్న ట్రిక్ అండి ట్రైల్ టైలరింగ్ చేసే వాళ్ళకి. ఎందుకంటే మనకి ఎక్కువగా యూజ్ అయ్యేవి ఏంటంటే దారాలు పింకు, బ్లాకు, వైట్, కొన్ని కలర్స్ ఉంటాయి, రేర్ కలర్స్ ఎక్కువగా యూజ్ అవుతాయి. ఈ మధ్యన అయితే పింక్ తెగ ప్రతి సారీలో అవని బ్లౌజ్లో పింక్ అనేది అస్తమా దేంట్లో దాంట్లో ఉంటూనే ఉంది. అందుకని పింక్ ఎక్కువ తెచ్చాను. ఈ సారీ వాళ్ళైతే నాకు బుధవారం ఈవినింగ్ కల్లా ఇమ్మన్నారనమాట. కొత్త ప్రయోగం అయితే చేశాను. అరటికాయ టమాటా వేసి కర్రీ చేశాను అనమాట. అది ఎంత పేస్ట్ అయిపోయిందంటే అంత పేస్ట్ అయిపోయింది. కర్రీ మాత్రం టేస్ట్ చాలా బాగుంది. అంటే నిన్న కూడా సరిగ్గా కర్రీస్ ఏం లేవు కదా అని చెప్పేసి నేనైతే నా కోసం ఎప్పుడు అంతగా వండుకొని ఏదో ఒక దాంతో తినేస్తాను. అంతగా బా నిన్న కూడా సరిగా ఏం తినలేదు, కారంలో అనిపించలేదని వంట చేశాను. ఇంకా అరటికాయ కర్రీ అయితే బాగా వచ్చింది కానీ కొంచెం పేస్ట్ అయిందనమాట. ఇంకా అతను తలకాయ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. అతను మధ్యాహ్నం లంచ్కి వచ్చారు, అతనికి లంచ్ ఇచ్చేసాను. నేను మధ్య బ్లౌజులు అవన్నీ ఏంటి ఫాల్స్ అంటే ఇంకా వేరే పని ఉంటే అవన్నీ చేసుకున్నాను అనమాట. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత స్నాక్స్ అయితే ఏం పెట్టాను ఈరోజు, బ్రెడ్ ఏదో తిన్నట్టున్నారు, బ్రెడ్ ఉంది, శాండ్విచ్ ఏదో చేసుకుని తిన్నారు పిల్లలు ఈవినింగ్ స్నాక్స్. నాకు కొంచెం వేరే కస్టమర్ ఫాల్స్ ఉంటే వేసుకున్నాను అనమాట. స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళైతే ఇంకా అది తినేసారు. ఇంకా మన మధ్యాహ్నం దాంట్లోకి ఏంటంటే ఉప్మా చేద్దాం అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఉప్మాకి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇంకా నైట్కి డిన్నర్ ఇంకా అయిపోయింది. మంగళవారం రోజు ఇక్కడ ఇది సమాప్తం అనమాట. పని కనిపించలేదు కానీ క్షణం తీరిక అవ్వలేదండి. ఇంకా బుధవారం రోజు ఫోర్ థర్టీకి ఫైవ్కి అయితే లేచాను. లేచి శుభ్రంగా ముందు రోజు అన్నీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి సింక్ అది గిన్నెలన్నీ ముందు రోజు క్లీన్ చేస్తాను కదా. ఇంకా ఉదయం దేవుడి సామాన్లు తోముదామని చెప్పేసి ఇంకా అవన్నీ తీస్తున్నాను. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే మనం అమావాస్య స్టార్ట్ అయితే అమావాస్య ఒక మూడు రోజుల ముందు నాలుగు రోజుల ముందు దేవుడి సామాన్లు కానీ అవేం తీయం కదా, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ దేవుడి సామాన్లు దేవుడి గది క్లీన్ చేసేస్తే ఇంకా తర్వాత ఒక్కొక్క పని నెమ్మదిగా చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. అలాగని చెప్పేసి ఫోర్ థర్టీకి లేచి స్నానం అన్నీ వేసి ఫైవ్ అయ్యింది. అప్పుడు దేవుడి సామాన్లు అవన్నీ క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. క్లీన్ చేసి అన్నీ పక్కన పెట్టుకున్నాను.
ఇంకా అప్పుడు తోమేసరికి సిక్స్ థర్టీ ఇలా అయ్యింది. అప్పుడు బొట్లు పెట్టి పెట్టియొచ్చు, కాకపోతే నా మతి మరుపు వల్ల నేను గంధం అనేది మర్చిపోయాను అనమాట. అన్నీ తెచ్చాను కానీ గంధం మర్చిపోయాను. అందుకని చెప్పేసి నేను ఏం చేసాను, ఈ ధూళి పడిపో ధూళి పట్టేస్తాయి ఇంకా అలా అని చెప్పేసి ఒక క్లాత్ వేసి కప్పేసి ఉంచేసాను. కప్పేసి ఉంచి నిన్న నేను ఈ రోజుకి ఏవైతే అవసరమో ఆ బ్లౌజులు అవి కట్ చేసుకున్నాను అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ మీకు ఎలాగో చూపించలేదు, అంటే అవి ఎలాగో తెలుసు కదా అని చూపించలేదు. ఈ బ్లౌజ్ మాత్రం ఇది స్టిచ్చింగ్ అవుతుంది. అంటే ఉదయం టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇది స్టార్ట్ చేశాను. కొంచెం స్టిచ్చింగ్ అవుతుంది కానీ ఈరోజు అయితే మిషన్ నాకు చాలా పేచి పెట్టిందండి. చాలా రోజులైంది ఏమో మరి, ఆయిల్ అది కూడా ఈ మధ్య నేను వేయట్లేదు కదా, బాగా పెట్టింది. మనం మిషన్ కుట్టినా కుట్టకపోయినా డైలీ ఆయిల్ అనేది వేసుకోవాలి, లేదంటే ఒక్కోసారి ఇలాగే మొండికేస్తే మనకు అర్జెంట్ పనులు ఉన్నప్పుడు చాలా అంటే చాలా అలర చికాకు వచ్చింది అన్నట్టు. ఇంక బ్లౌజ్ వదిలేసి పక్కన పెట్టేద్దామా అన్నంత కోపం అయితే వచ్చింది. అంటే మిషన్ అనేది కంటిన్యూగా నడిచి అక్కడక్కడ ఆగకుండా బాగా నడిస్తే కనుక మనకి ఇంట్రెస్ట్ అనేది పోదనమాట. ఒక్కసారి దారం తెగిపోతున్నా ఆగినా కుట్టడానికి అస్సలు ఇంట్రెస్ట్ రాదు. దానికి తోడు ఈ క్లాత్ మరుండండి బాబు, ఎంత పిన్స్ పెట్టి కుట్టుకుందామని చేద్దామన్నా మనకి మిషన్ లోపల క్లాత్ పెడితే లైనింగ్ ముందుకు వెళ్తుంది, క్లాత్ వెనక్కి వస్తుంది. అంత చిరాకుగా ఉంటుంది నాకు. దానికి తోడు జాయింట్లు జాయింట్లు కూడా కొంచెం అంటే కష్ట ఏ పని కూడా కష్టం పడకుండా అవ్వదు, కానీ కొంచెం నచ్చుతుంది నచ్చదు అలా ఉంటుంది కదా. ఇంకా ఈ బ్లౌజ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. వాళ్ళకి ఎంత ఫైవ్ కల్లా ఇస్తానని చెప్పాను. ఫైవ్కి ఫైవ్ థర్టీ కల్లా తెస్తానంటే పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత అని చెప్పేసి అన్నాను. అది కూడా మనం పైపింగ్ వేసేటప్పుడు ఏంటంటే దారం అనేది ఎంత సన్నంగా ఉంటే అంత నీట్గా వస్తుందండి. స్టార్టింగ్ నాకు ఈ విషయం తెలియక కొన్ని నెంబర్స్ ఉంటాయి ఇందులో, ఆ నెంబర్స్ నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ ఆ నెంబర్స్ ప్రకారంగా మనం తెచ్చుకుంటే సన్నంగా వస్తుంది పైపింగ్. నేను బొటిక్లో వెళ్తే వాళ్ళు ఇంత సన్నం చేస్తున్నారు ఏంటి అక్క అంటే, ఇంత సన్నం చేస్తేనే మనకు నీట్గా ఫినిషింగ్ వస్తుంది, లావు చేస్తే రాదు అని అన్నారు. మొత్తానికైతే ఆ సేమ్ అదే తెచ్చుకుంటాను, నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది చూడండి ఎంత నీట్గా వస్తుందో. కాకపోతే ఒకటి నేను ఇదేంటంటే పైపింగ్ అనేది కనిపించకుండా వేద్దాము అంటే, ఇప్పుడు చూడండి వైట్గా కనిపిస్తుంది కదా బ్లౌజ్ లోపల నుంచి పైపింగ్, ఆ క్లాత్ కనిపించకుండా పైపింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నాను. అది నా బ్లౌజ్ మీద కాక అంటే వేరే వాళ్ళ బ్లౌజ్ మీద కాక నా సొంత బ్లౌజ్ మీద ఏదైనా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఆ వైట్ కనిపించకుండా ఓన్లీ లైనింగే కనిపిస్తుంది అనమాట. అది ట్రై చేయాలి, ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం బ్లౌజ్ అయిపోయింది, పక్కన పెట్టేసి ఇంకా ఇంక ఈ రోజు స్పెషల్ ఏంటంటే బుధవారం కదా, ఇంకా మంగళవారం బుధవారం ఆదివారం కంపల్సరీగా నాన్ వెజ్ అనేది ఉంటుంది. మంగళవారం ఒక్కోసారి ఉండదు, ఎందుకంటే నేను తిన్న కాబట్టి ఒక్కోసారి తేరు, ఒక్కోసారి అయితే తెచ్చుకుంటారు. ఇంకా మొన్న కూడా చికెన్ సండే రోజు చికెన్ తెచ్చాను కదా అని చెప్పేసి చేపలు తెచ్చారు, ఈ కానగట్టలు తెచ్చారు. ఫస్ట్ అంటే కళాయి వేసిన వెంటనే ఒక ఒక్కసారి అయితే చేపలు ఏగవండి, మనకు కంగారు నవి అంటూ వేగితే కదా వస్తాయి.
మొత్తానికైతే ఎలాగోలా కర్రీ చేస్తాను. ఇంకా బ్లౌజ్ హెమ్మింగ్ చేసుకుంటూ బ్లౌజ్ పని అయిపోయింది. మధ్యాహ్నం మా లంచ్ కూడా అయిపోయింది. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను అనమాట. తీసుకొచ్చి వాళ్ళకి బ్లౌజులు అది ఇచ్చేసి వచ్చాను. స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకేదైనా చెయ్యొచ్చు కదా అమ్మ అంటే సేమియా చేయమన్నారు పిల్లలు. వాళ్ళ కోసం అయితే సేమియా చేశాను. వాళ్ళిద్దరికీ అవుతుందండి. వాళ్ళ కోసం అంటే వాళ్ళ కోసమే చేస్తాను. ఎక్స్ట్రా పర్సన్ ఉంటే చేస్తాను, లేకపోతే చేయను. అంటే తింటామంటే చేస్తారు కానీ తినకపోతే ఎందుకని చెప్పి వాళ్ళిద్దరి కోసమే చేసి మళ్ళీ నేను స్నానం అది చేసేసి అప్పుడు మళ్ళీ దేవుడి సామాన్ స్టార్ట్ చేశానండి. ఇంకా అన్నీ ఒక కడిగేసి ఉంచాను కాబట్టి నీట్గా ఆరిపోయి అప్పుడు బొట్లు అనేది పెట్టాను. మా తమ్ముడు మా మరదలు వచ్చారనమాట. వాళ్ళతో అలా మాట్లాడుకుంటూ అలా టైం టైం అయితే తెలిసి గడిచిపోయింది అనమాట. అంటే పెట్టాను అనే ఫీలింగ్ అయితే రాలేదు. అది కూడా ఏంటి అంటే మన దేవుడి సామాన్లు ఏంటంటే ఇన్ని ఉంటే అందంగా ఉంటుందని చెప్పేసి ఎక్కడ లేనివన్నీ పెడతాను. అంటే అంటే ఉన్నివి పెట్టకూడదని అంటారు కదా, అలా పెట్టను అనమాట. అంటే చిన్న చిన్న ఏంటంటారు ఐటమ్స్ ఏవైనా దేవుడి గుడిలో నిండుగా ఉండాలి, చిన్న కలిసాలు మా దగ్గర ఎత్తడి కలిసి ముందు చూసారా అటువంటిది, అలా ఏవైనా చిన్న చిన్నవన్నీ డెకరేషన్ చేసి మొత్తం దేవుడి గది నిండుగా పెట్టేస్తాను. కానీ ఎప్పుడైనా తోమేటప్పుడు మాత్రం కష్టంగా <laughs> అనిపిస్తుంది అనమాట. అంటే పెట్టినప్పుడు బాగానే ఉంటుంది, తోమినప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది. ఏదైతే ఉందో మొత్తానికైతే అన్నీ నీట్గా సర్దేసి బొట్లు అది పెట్టేసాను. దేవుడి గది కూడా ఉదయమే శుభ్రంగా తడి తడి క్లాత్తో తుడిచేసి మళ్ళీ పొడి క్లాత్తో తుడిచి పేపర్లు వేసి ఉంచేసాను. అంటే సాయంత్రం పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకా గబగబా సర్దియొచ్చు అని చెప్పేసి అయితే అన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా రేపు దీపం కోసం అని చెప్పేసి కూడా సామాన్లు అన్నీ తోముకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా మా రేపు అనుకుంటున్నాను బెడ్రూమ్ క్లీన్ చేద్దాము అని చెప్పేసి. అంటే లక్షవారం శుక్రవారం పట్లు అది దులపం కదా, అందుకని చెప్పేసి కబోర్డ్స్ అవి జస్ట్ పేపర్లు. నేను బట్టలు ఏంటంటే పేప లక్ష్మణ్ రేఖ అంతా తుడిచేసి లక్ష్మణ్ రేఖ రాసేసి పేపర్ వేసి బట్టలు అనేది పెడతాను. ఎప్పుడు చీమలు ఏవి చేరకుండా ఉండాలని చెప్పేసి. ఇంకా కబోర్డ్లో బట్టలు అయితే రేపు సర్దుదాం అనుకుంటున్నాను, చూడాలి మళ్ళీ ఏం చేస్తాను ఏంటో. ఇదండి టూ డేస్ వ్లాగ్ అనమాట. ఇంకా శ్రావణ మాసం డీప్ క్లీనింగ్లు అయితే స్టార్ట్ అయ్యి స్టార్ట్ చే స్టార్ట్ అయ్యాయి అనమాట. నేనైతే ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటనేది మొత్తంగా చూపించిపోయిన వీలైనంత వరకు అయితే ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.